నమస్తే మిత్రమా, నేను మీ పల్నాడబ్బాయిని. ఈరోజు నేను చెయ్యబోయే వీడియో నా రెగ్యులర్ వీడియో లాంటిది కాదు. నిజం చెప్పాలంటే ఈ వీడియో చేయడానికి నేను చాలా ఆలోచించాను. ఎందుకంటే నేను టీవీలో కనిపించే పెద్ద జర్నలిస్టుని కాదు, గొప్ప విశ్లేషకుణ్ణి కూడా కాదు, వందల మంది ఫాలోవర్స్ ఉన్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని కూడా కాదు. కేవలం ఈ దేశంలో జీవిస్తున్న ఒక సామాన్య పౌరుణ్ణి మాత్రమే. మన ఛానల్ కూడా చాలా చిన్నదే, కానీ రీసెంట్గా akhanda 2 సినిమా చూశాను. బాలయ్య బాబు యాక్టింగ్కి థియేటర్లో అందరూ ఎంజాయ్ చేస్తుంటే నాకు మాత్రం ఏదో తెలియని గుబులు మొదలైంది. సినిమాలో చూపించింది సినిమా అయిపోయాక మనం మర్చిపోతాం, కానీ అది నిజ జీవితంలో జరిగితే మనము, మన కుటుంబం ఎంతవరకు సిద్ధంగా ఉన్నాం? ముఖ్యంగా మన భద్రత చూసే వ్యవస్థలు, మన ప్రభుత్వ సిస్టమ్స్ ఎంతవరకు సిద్ధంగా ఉన్నాయి? ప్రపంచం మారుతోంది, యుద్ధతంత్రాలు మారుతున్నాయి. సరిహద్దుల్లో జరిగే యుద్ధాల కంటే కంటికి కనిపించని జీవన పోరాటాలే భవిష్యత్తులో సవాలుగా మారే అవకాశం ఉంది. akhanda 2 సినిమాలో చూపించింది కేవలం సినిమాటిక్ లిబర్టీ మాత్రమే అనుకుంటే పొరపాటే. అది రాబోయే భవిష్యత్తుకు ఒక సూచిక. మొదటి ఆందోళన నీరు. మన భారతదేశంలో నదులే దేవతలు. మన సంస్కృతిలో కుంభమేళ, పుష్కరాల వంటి సమయాల్లో కోట్లాది మంది ఒకే చోట చేరుతారు. అలాంటి రద్దీ ప్రదేశాల్లో లేదా ప్రధాన నీటి వనరుల్లో ఏదైనా కారణం చేత నీరు కలుషితమయ్యే పరిస్థితి వస్తే దాన్ని తక్షణమే గుర్తించే రియల్ టైం మానిటరింగ్ సిస్టమ్స్ మన దగ్గర ఉన్నాయా? అలాంటి పరిస్థితిలో ఆ నీరు ప్రజలకు చేరకముందే ఆపేసే ఆటోమేటిక్ షట్డౌన్ టెక్నాలజీ మన డ్యాముల్లో అమర్చబడిందా? ఇది కేవలం ప్రశ్న మాత్రమే కాదు, ప్రజారోగ్యానికి సంబంధించిన అత్యవసర అంశం. ఒక్కసారి ఊహించండి, పొద్దున్నే మనం పంపు తిప్పినప్పుడు వచ్చే నీళ్లలో మృత్యువు ఉంటే మన పరిస్థితి ఏంటి? రెండవది గాలి. ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, కోల్కతా, చెన్నై, బెంగళూరు లాంటి మెట్రోల్లో రోజుకు లక్షల మంది ప్రయాణిస్తూ ఉంటారు. అంతా ఏసీ కోచ్లు. అక్కడ గాలి ద్వారా వేగంగా వ్యాపించే అంటువ్యాధులు ప్రబలే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు మన పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టంలో గాలిని శుద్ధి చేసే హెపా ఫిల్టర్లు లేదా బయోసెన్సార్లు పనిచేస్తున్నాయా? ఒకవేళ ముప్పు వాటిల్లితే వెంటిలేషన్ సిస్టమ్ని ఆపే ప్రోటోకాల్ సిద్ధంగా ఉందా? మిత్రులారా, కరోనా వచ్చినప్పుడే మనం ఆక్సిజన్ దొరక్క పిట్టల్లా రాలిపోయాం. అదే నిజంగా ప్లాన్ చేసి ఒక బయోవార్ చేస్తే మన హాస్పిటల్స్ తట్టుకోగలవా? మన దగ్గర సరిపడా డాక్టర్లు, మందులు స్టాక్ ఉన్నాయా? ఇది కేవలం భయం మాత్రమే కాదు, హెచ్చరిక.
ఇక మూడో విషయం అంతర్గత భద్రత. ఇక్కడ ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పాలి. ఈ భాగంలో నేను ప్రస్తావించే అంశాలు ఎవరిపైనా అనుమానం వేయడానికి కాదు, ఏదో ఒక వర్గాన్ని టార్గెట్ చేయడానికైతే అస్సలు కాదు. ఇవి కేవలం మన వ్యవస్థలు ఎంత అప్రమత్తంగా పనిచేస్తున్నాయో అర్థం చేసుకోవడానికి చేస్తున్న విశ్లేషణ మాత్రమే. బయట నుంచి వచ్చే ముప్పును సైన్యం చూసుకుంటుంది, కానీ దేశం లోపల వ్యవస్థలో ఉన్న లొసుగుల మాటేమిటి? ఫస్ట్ పాయింట్, గుర్తింపు లేని వ్యక్తులు. దేశ సరిహద్దుల గుండా చట్టబద్ధమైన పత్రాలు లేకుండా ప్రవేశించే వ్యక్తుల వల్ల జాతీయ భద్రతకు ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది. వీరు చట్టవిరుద్ధంగా స్థానిక గుర్తింపు కార్డులు పొందే అవకాశం లేకుండా మన ఇమిగ్రేషన్ వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉంది? ఒకవేళ వీరు సంఘ విద్రోహ శక్తులుగా మారితే బాధ్యత ఎవరిది? Point number 2, sleeper cells. సాధారణ పౌరుల మధ్య ఉంటూ దేశ వ్యతిరేక కార్యకలాపాలకు సహకరించే నెట్వర్క్స్ గురించి మనం తరచూ వార్తల్లో వింటూనే ఉంటాం. ముఖ్యంగా భారీ జనసమూహాలు ఉండే ఈవెంట్స్లో స్థానిక సహకారం లేకుండా ఏ అవాంఛనీయ సంఘటన జరగదు. మరి మన నిఘా వర్గాలు ఇలాంటి నెట్వర్క్స్ ని గుర్తించడంలో 100% సఫలం అవుతున్నాయా? మన మధ్య దాగి ఉండి దేశ భద్రతకు ముప్పు కలిగించే కార్యకలాపాలను ముందే పసిగట్టే వ్యవస్థ ఎంత ప్రభావవంతంగా ఉంది? ఇవి ఆరోపణలు కాదు, వ్యవస్థలో ఉన్న లూప్ హోల్స్ మీద కేవలం నా సందేహాలు మాత్రమే. సమస్యల్ని గుర్తించాం, ఇప్పుడు పరిష్కారాల గురించి కూడా అడుగుదాం. ఒక బాధ్యతాయుత భారతదేశ పౌరుడిగా భారత ప్రభుత్వానికి మరియు సంబంధిత శాఖలకు నేను అడుగుతున్న ప్రశ్నలివి. అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు జిల్లా స్థాయి ఆసుపత్రుల్లో ఐసోలేషన్ వార్డులు మరియు ఎమర్జెన్సీ మెడిసిన్ స్టాక్ నిల్వలు సరిపడా ఉన్నాయా? లక్షల మందికి ఆహారం అందించే ఆలయాల ప్రసాదాలు, అన్నదాన కేంద్రాల్లో ఆహార నాణ్యతను, విషతుల్యాలను పరీక్షించే ల్యాబ్స్ అందుబాటులో ఉన్నాయా? రైల్వే స్టేషన్లు, బస్టాండ్స్ లో కేవలం లగేజ్ స్కానర్లు మాత్రమే కాకుండా ఆరోగ్యపరమైన ముప్పును గుర్తించే స్క్రీనింగ్ వ్యవస్థలను ఏర్పాటు చేసే ఆలోచన ఉందా లేదా? డిజిటల్ ఇండియాలో భాగంగా మన బ్యాంకింగ్ వ్యవస్థపై సైబర్ దాడి జరిగితే ప్రజల డబ్బుకు రక్షణ కల్పించే సైబర్ ఇన్సూరెన్స్ లేదా బ్యాకప్ ప్లాన్ ప్రభుత్వం దగ్గర ఉందా? దేశ భద్రతకు ముప్పు కలిగించే కేసుల్లో విచారణ వేగవంతం చేయడానికి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఎందుకు ఏర్పాటు చేయకూడదు? దోషులకు శిక్ష పడ్డంలో ఆలస్యం ఎందుకు జరుగుతోంది? అక్రమ వలసలను అరికట్టడానికి సరిహద్దుల్లో టెక్నాలజీ వాడకం ఎంతవరకు పెరిగింది? రేపు ఏదైనా జరగరాంది జరిగితే దానికి బాధ్యత వహించే నిర్దిష్టమైన శాఖ ఉందా? ఉంటే అది ఏంటి? ఇవి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే ప్రశ్నలు కావు, వ్యవస్థను మేల్కొలిపే ప్రశ్నలు. మన బోర్డర్లో సైనికుడు నిద్రపోకుండా కాపలా కాస్తున్నాడు. మరి దేశంలో ఉన్న వ్యవస్థ కూడా అంతే పటిష్టంగా ఉందా? మిత్రులారా, రాజ్యాంగం మనకు ప్రశ్నించే హక్కును ఇచ్చింది, కానీ దేశాన్ని కాపాడుకునే బాధ్యతను కూడా ఇచ్చింది. ప్రభుత్వం పాలసీలు తెస్తుంది, పోలీసులు రక్షణ కల్పిస్తారు, కానీ పౌరులుగా మనం కూడా అప్రమత్తంగా ఉండాలి. మన చుట్టూ అనుమానాస్పదంగా ఏం కనిపించినా అధికారులకు తెలియజేయటం మన విధి. అఖండ సినిమాలో దేవుడు వచ్చి కాపాడతాడు, కానీ నిజ జీవితంలో మన చైతన్యమే మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ వీడియో ఉద్దేశం ఎవరినీ భయపెట్టడం కాదు, కేవలం అప్రమత్తం చేయడం మాత్రమే. ఈ ప్రశ్నలు సరైనవి అనిపిస్తే ఈ చర్చ అందరికీ చేరేలా ఈ వీడియోని షేర్ చేయండి. దేశం మనది, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. నేను మీ పల్నాడు అబ్బాయి. జై హింద్. భారత్ మాతాకి జై.